kalki 2898 AD భారీగా లాభపడుతున్న నితిన్. ప్రభాస్ హీరోగా తాజాగా నటించిన భారీ బడ్జెట్ పాన్ వరల్డ్ సినిమా kalki 2898 AD. ఈ సినిమా నిన్న గ్రాండ్గా విడుదలయ్యి బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు నమోదు చేస్తూ ప్రభాస్కి బిగ్గెస్ట్ కంబ్యాక్ హిట్ ఇచ్చింది. ఈ మూవీ ఊహించని స్థాయిలో ప్రేక్షక ఆదరణ సొంతం చేసుకుంది. రిలీజ్ అయిన మొదటి ఆట నుంచి మూవీకి పాజిటివ్ టాక్ వచ్చింది. విడుదలకి ముందు ఈ సినిమాకి చెప్పుకోదగ్గ స్థాయిలో ప్రమోషన్స్ చేయకపోయినా ట్రైలర్ చూశాక ఊహించని స్థాయిలో హైప్ అయితే క్రియేట్ అయింది. అందువల్ల ఈ సినిమాకి భారీగా అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. మొదటి 3 రోజులకి చాలా చోట్ల థియేటర్స్ అన్నీ కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. 2 ట్రైలర్స్తోనే ఈ సినిమా ఎంత అద్భుతంగా ఉండబోతుందనేది డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఆడియన్స్కి చూపించారు. దీంతో కల్కి సినిమా చూడాలనే ఇంట్రెస్ట్ అందరిలో పెరిగింది. మొత్తానికి బ్లాక్ బస్టర్ టాక్తో ఫస్ట్ రోజు 191.5 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది ఈ సినిమా. నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాని సీనియర్ నిర్మాత అశ్విని దత్ ఏకంగా 600 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని ఈ సినిమాలో కీలక పాత్రల్లో నటించారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ చిత్రంలో భైరవ పాత్రలో సూపర్ హీరోగా నటించారు. ఇక దీపికా పదుకొనే కల్కికి జన్మనివ్వబోయే సుమతిగా నటించింది. 3 గంటల నిడివి ఉన్నా కూడా అదిరిపోయే విజువల్స్తో ప్రేక్షకుల్ని ఈ చిత్రం కట్టిపడేస్తుంది. ఖచ్చితంగా ఈ ఏడాది ఇండియన్ బాక్సాఫీస్ నుంచి వచ్చే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా కల్కి నిలుస్తుందని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సినిమా విజువల్స్ నుంచి యాక్షన్ ఎపిసోడ్స్, స్టోరీ అంతా ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇకపోతే చాలామంది హీరోలు కూడా సినిమాలు చేస్తూ తమకంటూ సొంత బిజినెస్ ప్లాన్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలానే tollywood యంగ్ హీరో అయిన నితిన్ కూడా తనకు ఒక థియేటర్ను ఏర్పరచుకుని ఉన్నాడు. సంగారెడ్డిలో సితారా అనే థియేటర్ హీరో నితిన్కి ఉంది. అయితే ఈ థియేటర్ను రీమోడల్ చేసి కల్కి సినిమాతో రీఓపెన్ చేయడం జరిగింది. గతంలో నితిన్ ప్రొడ్యూసర్గా కూడా అక్కినేని అఖిల్ అనే సినిమాను తెరకెక్కించారు. బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ భారీ డిజాస్టర్గా మిగిలింది. ఇక మూతపడిన థియేటర్ కల్కి సినిమాతో మళ్ళీ ఓపెన్ అయింది. ఇక కల్కి సినిమా మంచి హిట్ టాక్ కావడంతో నితిన్కి భారీగా లాభాలు వస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ఆయన థియేటర్ హౌస్ఫుల్గా రన్ అవుతుందట. ఇకపోతే నితిన్ ప్రస్తుతం వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్హుడ్ అనే సినిమాని చేస్తున్నారు.